Hello friends, hi. ఈరోజు ఎపిసోడ్ రివ్యూ స్టార్ట్ చేద్దాం. ఈరోజు మెయిన్గా నామినేషన్ ప్రక్రియలో విష్ణుప్రియకి ఎక్కువగా నామినేషన్స్ పడ్డాయి. మరి ఆ నామినేషన్స్ని విష్ణుప్రియ ఎలా ఎదుర్కొంది, ఎలాంటి సమాధానాలు చెప్పింది అనేది చాలా హాట్ టాపిక్గా మారింది. అయితే ఇక చూద్దాం. ఫస్ట్ వచ్చేసరికల్లా నామినేషన్ స్టార్ట్ అవుతాయి. నామినేషన్ స్టార్ట్ అయిన తర్వాత ముందుగా మణికంఠని నామినేషన్ స్టార్ట్ చేయమని చెప్తారు. మణికంఠ వచ్చి నైనికని ఫస్ట్ నామినేట్ చేస్తాడు. నామినేట్ చేసి, నైనిక నువ్వు ఎప్పుడు చూసినా ఆ బెడ్ నీ బెడ్లోనే పంతున్నావు తప్పితే, నీ బెడ్లో పంతున్నావు వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని తింటున్నావు తప్పితే ఎక్కడా అవ్వపడట్లేదమ్మా, నువ్వు కొంచెం బయటికి రావాలి, బాగా గేమ్ ఆడాలని అయితే మణికంఠ నైనికని నామినేట్ చేశాడు. తర్వాత సెకండ్ నామినేషన్ యష్మిని చేశాడు. యష్మిని ఏమని చేశాడంటే, యష్మికి మణికంఠకి మధ్య కొంచెం ఫోర్ బాయ్స్ సిక్స్ గర్ల్స్ అనే దగ్గర వచ్చింది కదా, ఆ విషయం మీదనే నువ్వు అలా ఎలా అంటావు నన్ను తీసేసి అన్నట్టుగా అయితే మణికంఠ గట్టి గట్టిగా అడిగిండు. ఈ విధంగా వాళ్ళ మధ్య రివెంజ్ నామినేషన్ అనేది కొనసాగింది. అది అయిపోయింది. తర్వాత సెకండ్ పర్సన్ వచ్చేసరికల్లా నైనిక వచ్చింది. నైనిక వచ్చి నబిల్ని నామినేట్ చేసింది. నబిల్ని నామినేట్ చేయడానికి కారణం ఏంటంటే, రేషన్ టాస్క్లో నబిల్ మంకీ లాగా వచ్చినటువంటి సౌండ్ని బర్డ్ సౌండ్ అనేది చెప్పిండు. అది తప్పు, ఆ విధంగా చెప్పకూడదు, మిగతా వాళ్ళందరూ ఎంతో బాధ కదా అది అన్నట్టయితే తను చెప్పి తను చేసింది. తను కూడా యాక్సెప్ట్ చేసిండు. తర్వాత సెకండ్ నైనిక నామినేషన్ సెకండ్ వచ్చేసరికి విష్ణుప్రియ. విష్ణుప్రియని ఏమని చెప్పిందంటే, నేను నీకు చెప్పిన ఆ పర్సనల్ విషయాలు కూడా తీసుకెళ్ళి నువ్వు పక్క వాళ్ళకి చెప్పినావు, అవి మళ్ళీ నా దృష్టికి వచ్చినాయి, అలా నువ్వు చేయడం కరెక్ట్ కాదు కదా విష్ణుప్రియ అనేది చెప్పింది. అంటే నేను ఫ్రెండ్స్ కొద్ది చనువుగా చెప్పినా అన్నది సరే, ఏదేమైనా ఇది తప్పు తప్పే, ఎందుకంటే నీకు నాకు బాండింగ్ ఉన్నప్పుడు మన మధ్యలోనే ఉంటే బెటర్, మళ్ళీ వెళ్ళి పక్కకు చెప్పడం అనేది మరి అది ఆ విధంగా చెప్పేసింది. అంటే కొన్ని గాసిప్స్ అలా నడిచాయన్నమాట. అది పెద్ద విషయం కాదు కదా, చిన్న చిన్న మాట అనేది చెప్పింది. మొత్తానికైతే ఆ పరంగా నువ్వు అలా చెప్పడం నాకు మంచి నచ్చలేదు, అందుకే చేసినట్టే ఓకే అనేసి యాక్సెప్ట్ చేసింది విష్ణుప్రియ కూడా. సెకండ్ సీత దగ్గరకు వచ్చేసరికల్లా విష్ణుప్రియ దగ్గర ఇక్కడ కొంచెం ఎక్కువగా జరిగింది. సీత వచ్చి మణికంఠని ఫస్ట్ నామినేషన్ చేసింది. మణికంఠని నామినేట్ చేసి ఏమని చెప్పి, నువ్వు సెల్ఫ్ సాక్రిఫైస్ చేయడం, టాస్కుల నుంచి వైదొలగడం అనేది చాలా బ్లండర్ మిస్టేక్, నువ్వు అలా ఎలా చేస్తావు, నిఖిల్ తప్పుకుంటాడని చెప్పేసి నిఖిల్ తప్పుకుంటే తప్పుకుంటాడు, నీకేంటి, నీ గేమ్ నువ్వు ఆడు అని అయితే మణికంఠని సీత గట్టిగానే క్లాస్ తీసుకుని నామినేషన్లో పెట్టేసింది. సెకండ్ సీత నామినేషన్ వచ్చి విష్ణుప్రియ. విష్ణుప్రియ నేను నేను ఎందుకు నామినేట్ చేస్తున్నానంటే, నువ్వు చీఫ్ అవ్వడానికి ఎందుకు ఎంతూజియాజం చూపించడం లేదు, నువ్వు చూపియాలి కదా అన్నట్టయితే అడిగింది. అదేవిధంగా నెక్స్ట్ ఎందుకు చీఫ్గా నువ్వు చూపించడం లేదంటే విష్ణుప్రియ మంచి సమాధానం చెప్పింది. ఏం చెప్పిందంటే, చీఫ్ అవ్వడం అంటే ఏదో అయ్యాను, ఓట్లు వేశారు, ఫ్రెండ్స్గా ఉన్నారు కాబట్టి ఓట్లు వేసారు, తర్వాతకి వెళ్ళి కూర్చున్నావు తిరిగిన వచ్చినావు అన్నట్టుంటే నాకు నచ్చదు. చీఫ్గా పదవి తీసుకున్నప్పుడు దానికి తగ్గ న్యాయం చేయాలి, పర్ఫెక్ట్గా చేయగలను అని అనుకున్న రోజే నేను చీఫ్ కోసం అయితే పోరాటం చేస్తా, చీఫ్ తీసుకుంటా ఆ రోజున, అప్పటి వరకు నేను తీసుకోను. ఎందుకంటే తీసుకుని ఏదో అల్లా టప్పగా ఆట పాట ఆడి అట్లా కాదు కదా, చీఫ్ అంటే ఒక బాధ్యత, అది నేను నిర్వర్తించగలను అన్న టైం అప్పుడే నేను తీసుకుంటా అని చెప్పింది. తర్వాతకి ఇంకొక సెకండ్ క్వశ్చన్ ఏంటంటే, నువ్వు గేమ్స్ ఆడడానికి, టాస్క్లు ఆడడానికి నువ్వు ఇంట్రెస్ట్ చూపించడం లేదు ఎక్కువగా అన్నది. నేను గేమ్ టాస్క్లు ఆడడానికి ఎందుకు ఇంట్రెస్ట్ చూపించడం లేదు, మొన్న బెలూన్ టాస్క్ ఆడడానికి నేను అడిగాను కదా, ప్లస్ ఇంకొక బెలూన్ కూడా ఆ పోల్ది అది కూడా నేను వేశాను కదా, ఇంట్రెస్ట్ చూపించే వచ్చాను కదా అంటే, ఇంకా సెల్ఫ్గా నువ్వు ఇంకెక్కువ చేయాలంటే సెల్ఫ్గా నువ్వు వచ్చి ముందుగా అడగడం లేదు అన్నది. సెల్ఫ్గా నేను ముందు వచ్చి నేనే వచ్చేసి అడిగి నేను నీతో క్లోజ్ ఉన్నా కాబట్టి నా మాట తీసేయలేక నువ్వు నాకు ఇచ్చావు అనుకో, తర్వాత మిగతా వాళ్ళు అడగడానికి ఉండదు కాబట్టి అట్లా నాకు ఇష్టం లేదు, బ్లాక్ చేయడం ఇష్టం లేదు ఆ పొజిషన్ని, కాబట్టి అందుకే నేను వెనక్కుంటా. తర్వాతకి ఏదో అవ అవకాశం వస్తే ఖచ్చితంగా తీసుకుని దాన్ని నా వల్ల అయినా కాడికైతే నేను న్యాయం చేస్తాను దానికి అన్నట్టయితే తను చెప్పింది విష్ణుప్రియ. ఈ విధంగా వారి మధ్య అయితే మాటలు కొనసాగాయి సీతకి అండ్ విష్ణుప్రియకి. మనకి ఏ ఎపిసోడ్ చూపించలేదు కానీ ట్వంటీ ఫోర్ బై సెవెన్ లైవ్లో మాత్రం విష్ణుప్రియని తర్వాతకి సీత వెళ్ళి చాలాసేపు బతిలాడేది, విష్ణు అది కాదు ఇది కాదే, నాకు పాయింట్స్ దొరకలేదు, ఎవరిని చేయాలో అర్థం కాలేదు, చీఫ్ కూడా నామినేషన్లో చెయ్యాలి అనేది పెడతారని నేను అనుకోలేదు, అందుకే చూసుకోలేదు, కాబట్టి నాకేం దొయ్యక వచ్చేసి మళ్ళీ నిన్ను చేసేసా ఈ పాయింట్స్ పట్టుకొని అయితే చెప్పింది. అది అలా జరిగింది. విష్ణుప్రియ సరేలే ఓకేలే అన్నట్టుగా అయితే తను ఒప్పుకుంది. అది ఒప్పుకొని ఒప్పుకున్నప్పుడు సరే సరే ఓకే ఓకే అన్నట్టుగా అయితే తను ఒప్పుకుంది. తర్వాతకి నబీల్ వచ్చిండు. నబీల్ వచ్చి కూడా విష్ణుప్రియనే నామినేట్ చేసిండు. ఏమని చెప్పిండంటే, నువ్వు ఫస్ట్ వీక్ నుంచి కూడా ఏదైనా వర్క్స్ చేయాలంటే అంత ఇంట్రెస్ట్ చూపించడం లేదు అని నబీల్ అన్నాడు. ఈ మాటతోటి నేను కూడా కొంత ఏకీభవిస్తా, ఎందుకంటే విష్ణు అంత అంటే కొంత చేంజ్ వచ్చింది ఫస్ట్ వీక్ ఇప్పటికి ఎంతో కొంత ఇన్వాల్వ్ అవుతుంది వర్క్లో. స్టార్టింగ్ అంత ఇన్వాల్వ్ అయ్యేది కాదు, తర్వాత తర్వాతకి కొంత కొంత ఇన్వాల్వ్ అవుతుంది. తను కూడా చెప్పింది, చెప్పినప్పుడు నేను ఇప్పటికి చాలా వరకు నేను ఎంతవరకు చేయగలనో అంతవరకు చేయడానికి ప్రయత్నిస్తున్నా, ఇంకా ఇదే కాకుండా నేను ఆడియన్స్ని ఎంతవరకు ఆలరించగలను ఆట పాటలతో కావచ్చు, కామెడీతో కావచ్చు, ఎలానైనా సరే ఎంటర్టైన్ చేయాలని ప్రయత్నిస్తున్నాం మ్యాక్సిమం నా వల్లైన కాడికి. దానికోసమే, ఎందుకంటే వాళ్ళని నేను ఎంటర్టైన్ చేయడం కోసమే ఇక్కడికి వచ్చిన, ఎంటర్టైన్ చేస్తున్నా. ఏదేమున్నా నేను సరిగ్గా పర్ఫామ్ చేయట్లేదు అంటే ఆడియన్స్ చేతుల్లోకి వెళ్తుంది కాబట్టి వాళ్ళు నేను కరెక్ట్గా ఆడుతున్న గేము అనుకుంటే వాళ్ళు నన్ను సేవ్ చేస్తారు, లేదు అంటే వాళ్ళు సేవ్ చేయరు. సేవ్ చేయని రోజు నేనే ఈ గేమ్కి గివప్ ఇచ్చి వెళ్ళిపోతాను. ఎప్పుడైనా కొండలు నేను ఈ కొండలు ఎక్క నేను ఈ కొండలు ఎక్కలేనురా అనేసి చెప్పేసి నేను గివప్ ఇచ్చి వెళ్ళిపోతాను, మళ్ళీ నెక్స్ట్ డే నుంచి సన్ రైజ్ లాగా వెలిగిపోతా అని అయితే తన స్టైల్లో విష్ణుప్రియ చెప్పింది. ఇలా చాలా చాలా మాటలు మాట్లాడింది. ధర్మం అధర్మం, కర్మ is back ఇలాంటివి బాగా వస్తాయి విష్ణుప్రియ నోటి నుంచి. ఇలా ఈ విధంగా అయితే కొనసాగింది. తర్వాతకి నబీల్ సెకండ్ నామినేషన్ వచ్చి నైనిక. నైనిక విషయంలో ఎవరు నామినేట్ చేసినా ఇదే ఉంటుంది. ఈ వీక్ అసలు నువ్వు ఎందుకో ఎవరిలో కలవడం లేదు, వచ్చి కరెక్ట్గా ఎవరితోటి మాట్లాడడం లేదు, ఎంతసేపు వచ్చుతున్నావు తింటున్నావు, ఏదైనా ఉంటే అక్కడికి వచ్చి అవుపడుతున్నావు, బిగ్ బాస్ సోఫాలో కూర్చుంటే కూర్చుంటున్నావు, లేదంటే వెళ్ళిపోయి నీ బెడ్ మీద పడుకుంటున్నావు, బెడ్షీట్ కప్పుకొని ఇదే చేస్తున్నావు అన్నట్టయితే నబీల్ కూడా చేయడం జరిగింది. తర్వాతకి ఇక ఆదిత్య గారు వచ్చి, ఆదిత్య గారితో కూడా ఇలా కొంత ఫైర్ ఫైర్లో చెయ్యి పెట్టి మరీ తీసిండు. చూడాలి కొంత ఫైర్ వచ్చింది చాలా. ఇప్పటి వరకు ఈ ఫోర్ వీక్స్లో ఉన్నంతలో ఈ ఫిఫ్త్ వీక్ నామినేషన్కి వచ్చేసరికల్లా ఆది గారిలో ఇలా ఫైర్లో వేయాలి కాబట్టి ఫైర్ వచ్చిందేమో అనిపించింది ఆదిత్య గారికి, చాలా ఫైర్.
సారీ చాలా పాయింట్స్ కూడా బాగా తీసుకొచ్చిండు, మంచిగా మాట్లాడి ఇవాళ చాలా ఇప్పుడు ఉన్నంత వరకు చాలా మెచ్యూర్డ్గా అంటే బెటర్గా ఈ రోజు అవుపడ్డాడు ఆదిత్య గారు అని అయితే నేను చెప్తా. మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. ఆదిత్య గారు వచ్చి ఫస్ట్ నైనికని చేశాడు. నైనిక గారు మీరు హ్యామర్ ఇచ్చినప్పుడు బిగ్ బాస్ మిమ్మల్ని తీసుకొని ఎవరికైనా హ్యామర్ ఇవ్వనడు. అలాంటిది ఎవరికి ఏమన్నాడు, ఆడ గేమ్లో ఉన్నది ఎవరు, సీత, ఇంకొకటి ప్రేరణ, వాళ్ళకి ఇవ్వమన్నాడు బిగ్ బాస్ నీకు తీసుకొని. నువ్వు హ్యామర్ తీసుకొని బిగ్ బాస్ ఇచ్చిన తర్వాత మళ్ళీ తీసుకుపోయి సోనియాకి ఎలా ఇస్తారు? మీరు అక్కడ జడ్జిమెంట్ తీసుకోవాల్సింది మీరు, మీరు ఎవరికి ఇస్తారో వాళ్ళిద్దరు చూజ్ చేసుకోవాల్సింది నువ్వు. అంతేగాని మీరు వెళ్ళి సోనియా గారికి ఎట్లా అంటే నేను అంటే అట్లా కాదండి, నేను మా చీఫ్ అయినటువంటి నిఖిల్ నేను మేమిద్దరం సైగలు చేసుకున్నాం, మాట్లాడుకున్నాం, దాని ప్రకారమే నేను మూవ్ అయినా అని చెప్తుంది. అది చూసారా అండి, అది కరెక్ట్ కాదు కదా. మీ నిర్ణయం మీరు తీసుకోవాలి కానీ ఇంకొకరి మీద ఇంకొకరి మీద ఆధారపడొద్దు కదా. దానికే నేను నామినేషన్ చేస్తున్నా అయితే చేసిండు. ఆదిత్య గారి సెకండ్ నామినేషన్ విష్ణుప్రియ. విష్ణుప్రియ గారికి ఏమని చెప్పినంటే కొన్ని వర్డ్స్ మీరు కొంచెం వదులుతున్నారండి, అట్లాంటి వర్డ్స్ వదలకపోతే బాగుంటుంది. కొంతమందికి టైటిల్స్ పెడుతున్నారు, అది కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే ఈ బిగ్ బాస్ హౌస్ నుంచి వదిలి వెళ్ళిన తర్వాత కూడా బయట కూడా వాళ్ళకి ఆ టైటిల్స్ యాప్ అంటే చెప్పేవాళ్ళు ఆ టైటిల్స్ తోటి పిలవచ్చు, అది కొంత ఇబ్బందికరంగా మారొచ్చు. కాబట్టి మీరు అట్లాంటివి, ఎందుకంటే సోషల్ మీడియా చాలా పెద్ద ప్లాట్ఫామ్ నుంచి మీరు వచ్చి ఇక్కడ కూడా చాలా పెద్ద ప్లాట్ఫామ్లో ఉన్నాం కాబట్టి అది ఎక్కువగా బయటికి రీచ్ ఎక్కువ వెళ్తుంది కాబట్టి అందుకనే చెప్తున్నా, మీరు అర్థం చేసుకుంటారని. అది కొంచెం తగ్గించుకుంటే బాగుంటుంది, కొంచెం కాదు పూర్తిగా తగ్గించుకుంటే బాగుంటుంది అంటే I accept you Aditya గారు అని అయితే విష్ణు చెప్పింది అనమాట. తర్వాతకి నిఖిల్ వస్తారు. నిఖిల్ వచ్చి కూడా నిఖిల్ కూడా విష్ణుప్రియని నామినేట్ చేస్తాడు. విష్ణుప్రియ నామినేట్ చేస్తూ సేమ్ ఇదే, ఎందుకంటే మొన్న కొంచెం రెడ్ ఎర్ర గాజులు, ఎర్ర చీర, ఎర్ర బొట్టు పెట్టుకొని అన్నట్టుగా అన్నది కాంచన సినిమా మీద ఏదో నేను చెప్పబోయే అన్నట్టుగా అన్నారు. మొన్న నాగార్జున గారు కూడా మాట్లాడడం జరిగింది ఈ విషయమై. ఈ విషయమై నిఖిల్ కూడా అలా నువ్వు చెప్పేటప్పుడు కామెడీగా ఫన్గానే చెప్తారా, యువతలు తీసుకునే వాళ్ళు చాలా హర్ట్గా ఫీల్ అవుతారని అయితే నిఖిల్ చెప్పిండు. అది కొంతవరకు కరెక్టే అన్నట్టుగా అయితే విష్ణు కూడా యాక్సెప్ట్ చేసింది అది. తర్వాతకి పోతే అంటే ఇంకొకటి ఏమనేదంటే నిఖిల్, అరే నువ్వు నేనే మాట్లాడుకోవాలరా, నువ్వు ఎన్ని ఫన్ చేయవు, ఎన్ని మాటలు అన్నావు, నేను నేను అట్లా అనుకునే నీతోటి వేసిన అది. ఎందుకంటే నువ్వు కూడా చాలా ఇట్లాంటి ఫన్ చేస్తావు కదా, వీ వీడే అంత ఫన్ చేస్తాడు ఏదేదో మాట్లాడి మళ్ళీ వీడొచ్చి నాకు చెప్తాడా అన్నట్టుగా నాకు అనిపించింది అన్నట్టయితే చేసింది. నిఖిల్ కూడా ఇట్లాంటి మాటలు మాట్లాడతాడైతే తను రిప్లైగా ఇచ్చిందనమాట. ఎట్టగలిగి ఫైనల్గా యాక్సెప్ట్ చేసింది అది. తర్వాతకి నిఖిల్ సెకండ్ నామినేషన్ వచ్చి మణికి. మణికి ఎందుకు ఇచ్చాడంటే, అరే నువ్వు ఫస్ట్ యాక్సెప్ట్ చేసావు ఓకే, నేను వైదొలుగుతా, మీరు బాగా స్ట్రాంగ్ ఆడాలని చెప్పినావు, మళ్ళీ వెళ్ళి పక్క ప్రేరణ వాళ్ళకేమో లేదు లేదు నేను సాక్రిఫైస్ చేయలేదు వాళ్ళే తీసేసారు అన్నట్టుగా నువ్వు చెప్పినావు, అది తప్పు కదా అన్నట్టయితే దాని మీద వేయడం జరిగింది. తర్వాతకి సెవెంత్ పర్సన్ ప్రేరణ వచ్చింది. ప్రేరణ వచ్చి మణికంఠని చేసింది. మణికంఠని చేసి అరే నీ కోసం నేను అడిగిన నేను అడిగి వాళ్ళతో గొడవ పెట్టుకున్నా, అంటే సేమ్ ఇంతకుముందు నిఖిల్ దగ్గర ఏదైతే విషయం చెప్పినో అదే విషయంలో నేను గొడవ పెట్టుకున్నా, నువ్వు వచ్చి ఇక్కడ ఫ్లిప్ అయినావు అన్నట్టుగా చెప్పింది. ఆ పరంగా మణిని చేసింది. ప్రేరణ సెకండ్ నామినేషన్ వచ్చేసరికల్లా ఆదిత్య ఆదిత్య గారిని చేసింది. ఆదిత్య గారు ఏం చెప్తారు, ఆదిత్య గారు మీరు చాలా వర్క్ బాగా చేస్తారు, అందరి దగ్గరకు వచ్చి వాళ్ళు ఎవరు ఏదైనా చేస్తుంటే కూడా అడిగి మరీ చేస్తారు, అది బాగుంటుందండి, అంత మంచిగా ఉంటుంది. కానీ మీరు కొన్ని కొన్ని డెసిషన్స్ ఇంకా బాగా తీసుకోవాలి, అది తీసుకోవట్లేరు. కొన్ని విషయాల్లో మీరు ఇక్కడ నామినేషన్ ప్రక్రియలో కూడా చెప్పే మాటలు చెప్తారు, మళ్ళీ వచ్చేసి స్వీట్ కోటింగ్ షుగర్ కోటింగ్ లాగా ఇస్తుంటారు. అది అన్ని మాటలు చెప్పి మీరు అప్పుడు వెంటనే సారీ అండి అని చెప్పేసి మీరు ఇచ్చే షుగర్ కోటింగ్ ఉంటుంది కదా, అది నాకు నచ్చలేదు, మీరు అలా ఎందుకు చేస్తారంటే ఇక్కడ ఆదిత్య గారు ఫై ఫైర్ అయ్యారు. కొంచెం టైం అయినా ఈ విషయం చెప్పాలి ఖచ్చితంగా ఆదిత్య గారి గురించి, ఎందుకంటే ఇప్పటివరకు రాలే రాలే ఆయనలో ఈ ఫైర్ రాలే, ఇప్పుడు వచ్చింది ఫస్ట్ టైం కాబట్టి నేను చెప్పుదామని గట్టిగా ఫిక్స్ అయినా చెప్తున్నా కూడా. ఇక అయితే ఫిజికల్ టాస్క్లో మీకు ఇది కరెక్ట్ కాదేమో ప్రేరణ అడగదాం ఆదిత్య గారిని. మీరు మొన్న ఆ బెలూన్ పోల్ టాస్క్లో మీరు అక్కడికి వెళ్ళి ఆ బెలూన్ని ఆ పోల్లో వేయడానికి మీరు పడ్డ టెన్షను, మీరు పడ్డ షివరింగ్ చూస్తే ఇక్కడ మేము గ్రూప్ మెంబర్స్ అందరం, ఆ క్లాన్ మెంబర్స్ అందరం కూడా గజగజ వణికిపోయినామండి, మీరు వేస్తారో లేదో అని అన్నట్టుగా చెప్పింది. అది తప్పు అట్లా అనడం. అతను ఆయన ఏజ్ పరంగా కావచ్చు, మ్యాక్సిమం ఆడిండు, వేసిండు కూడా, ఆ టెన్షన్ పడు. మరి ఏం ఆడినప్పుడు కూడా కొన్ని గేమ్లు పోయినవి, మరి పోయినప్పుడు అట్లనే మిగతా వాళ్ళు అంటారు, అది కరెక్ట్ కాదు, ఎందుకు ప్రేరణ తప్పు మాట్లాడిందేమో అనిపించింది. తర్వాత చూస్తే మీరు సరిగా ఆడలేదన్నది నా తర్వాత షుగర్ కోటింగ్ చేస్తున్నారు అనేది. అయితే ఒక పర్సన్కి ఆదిత్య గారు ఏం చెప్పారంటే, ఒక పర్సన్కి బ్యాడ్ క్వాలిటీస్ మాట్లాడాలి, ఒక పర్సన్కి బ్యాడ్ క్వాలిటీస్ మాట్లాడి ఎందుకు ఇక్కడ పర్సన్స్, ఇక్కడ ఉన్న పర్సన్స్ విలన్సా విలన్స్నా, ఇక్కడ పర్సన్స్ అందరూ చెడ్డవాళ్ళు కాదు, వాళ్ళు చాలా మంచి క్వాలిటీస్ ఉన్నాయి, ఎందుకు వాళ్ళు మంచి క్వాలిటీస్ గురించి కూడా చెప్తా, నేను బ్యాడ్ క్వాలిటీస్ గురించి ఎందుకు చెప్పాలి, మంచి క్వాలిటీస్ గురించి చెప్తా, ప్రతిసారి చెప్తా. షుగర్ కోటింగ్ ఇది నా స్టైల్, నేను నేను లైఫ్లో ఇలాగే ఉంటాను, నామినేషన్ ప్రాసెస్లో ఎక్స్ప్రెస్ my self, ఈ విషయాన్ని నామినేషన్ ప్రాసెస్లో నేను చెప్పుకుంటా అని, అంటే ఇది నా స్టైలు, నేను చెప్పుకుంటా ఇలానైతే తను చెప్పుకున్నాను. నేను మంచి క్వాలిటీస్ మాత్రం తీసి చెప్తా, అది నా లైఫ్లో నా స్టైల్ అండి అని అయితే తను చెప్పిండు. మంచిగానే అనిపించింది. ఫైనల్గా అది అలా ఉండగానే ప్రేరణ ఇది నడుస్తుండగా ప్రేరణ ఆదిత్య గారి ఫోటో తీసి ఆ ఫైర్లు వేసినప్పుడు ఆదిత్య గారు రపరప వచ్చేసి ఆ ఫైర్లో చేయబెట్టి ఫోటో తీసిండు. ఇంత ఇంత లోతు ఉంటుంది భయ్యా, ఇక్కడ దాకా వెళ్తుంది ఫైర్లో, అలా పెట్టేసి తీసేసిండు. తీసేసేసి ప్రేరణ అక్కడ కూడా వచ్చేసి ఎట్లా చేస్తావు ఇది అంటుంది. ఒరి అమ్మ ఫైర్లో పెట్టి మీద రయ్య చెయ్యి అనలే. బిగ్ బాస్ ఇన్వాల్వ్ అయ్యి ఆదిత్య మంటల్లో చేతులు పెట్టి ఆటలాడడం ఆటలుగా అనిపిస్తుందా మీకు అంటే అప్పుడు సారీ బిగ్ బాస్ క్షమించండి, మరొకసారి ఇలాంటివి జరగకుండా చూసుకుంటా అంటాడు. తర్వాత బిగ్ బాస్ అనౌన్స్మెంట్ ఇస్తాడు, ఎవరు కూడా ఇలాంటివి చేయొద్దు అని అయితే చెప్తాడు. ఫైర్లో చేయి పెట్టడం అట్లా చేయొద్దు అంటాడు. అంటే ఇవాళ ఆదిత్య గారిలో అంత ఫైర్ వచ్చి ఫైర్లో చేయి పెట్టిండు.
రియల్లీ అంత జరిగింది. తర్వాతకి విష్ణుప్రియ ఎయిత్ మెంబర్గా వస్తుంది. ఆమె నైనికని నామినేట్ చేస్తుంది. చేసి ఈ ఈ వీక్ నువ్వు ఆడిన ఆట విధానం నాకు నచ్చలేదు, అసలు నువ్వు అసలు ఎక్కువ కనబడతలేవు, వస్తున్నావు తింటున్నావు పోతున్నావు పడుకుంటున్నావు బెడ్ మీదనే ఉంటున్నావు కాళ్ళు ఊపుకుంటా అన్నట్టుగా అయితే చెప్పింది. తర్వాతకి నబీల్ని విష్ణుప్రియ సెకండ్ నామినేషన్ నబీల్ని చేసింది. నబీల్ని సేమ్ ఇదే, ఏది మీరు రేషన్ టాస్క్లో మంకీ వాయిస్ని బర్డ్ వాయిస్ని అలా మీరు రాంగ్ చెప్పారు, అది ఇబ్బంది అనిపించింది అని చెప్పింది. సరే అని యాక్సెప్ట్ చేసి నబీల్ అందరికి సారీ చెప్పిండు. అదే తర్వాత యష్మి నైన్త్ మెంబర్, యష్మి వచ్చి మణికంఠ నామినేట్ చేస్తుంది. వాళ్ళ రివెంజ్ సేమ్ అవే టాస్క్ నడుస్తుంది. తర్వాతకి సెకండ్ పర్సన్ ఆదిత్య గారిని చేస్తుంది. ఆదిత్య గారు ఏం చేస్తుందంటే, ఆదిత్య గారు మీరు గేమ్స్ కూడా చాలా బాగా ఆడుతున్నారు, నేను ఆడతా నేను ఆడతా టాస్క్ నన్ను నన్ను పంపి అని అంటున్నారు, అది నాకు బాగా నచ్చింది. ప్లస్ మేము చేయాల్సిన వర్క్ చేస్తారు, ప్లస్ మిగతా వాళ్ళు కూడా ఏదైనా హెల్ప్ అడిగితే చేస్తారు, అది కూడా బాగా నచ్చింది. కానీ మీరు ఇంకొక స్టెప్ ముందుకేసి చీఫ్ పదవి కూడా మీరు గట్టిగా పోరాడాలి, దానికోసం నేను చేస్తానని చెప్పింది. ఓకే అమ్మ, ఈసారి నేను అవకాశం వస్తే ఖచ్చితంగా చీఫ్ కోసం కూడా మ్యాక్సిమం ట్రై చేస్తానైతే ఆదిత్య గారు చెప్పారు. ఇది నైన్త్ టా అయిపోయింది, నైన్త్ మెంబర్. టెన్త్ వచ్చేసి పృథ్వీ. పృథ్వీ చేస్తాడు. ఏమని చేస్తాడంటే పృథ్వీ నైనిక నైనికని ఫస్ట్ నామినేషన్ చేస్తాడు. చేసి నువ్వు నేను విష్ణుప్రియతో మాట్లాడుతున్నప్పుడు నువ్వు వచ్చి నా దగ్గరికి వచ్చి మా ఫ్రెండ్షిప్ని విడదీస్తావా అన్నావు, అప్పుడు నాకు చాలా హర్ట్గా అనిపించింది. నేను మీ ఫ్రెండ్షిప్ని ఎందుకు విడదీస్తానండి, అది కరెక్ట్ కాదు కదా. నేను విష్ణుతో మాట్లాడుతున్నా అంటే విష్ణు కొంచెం పృథ్వీ కొంచెం చట్టా పట్టాలు వేసుకొని తిరుగుతున్నారు కదా, కొంచెం క్లోజ్గా మూవ్ అవుతున్నారు. ఆ టైంలో వచ్చి నైనికి వచ్చి మీరు నా ఫ్రెండ్షిప్ని చెడగొడుతున్నారు అన్నదంట. అది నాకు చాలా తప్పు, మంచిగా అనిపించలేదండి, చాలా బాధపడ్డాను నేను. కాబట్టి దానికోసమే మీరు అలా అలా అనకూడదు, నేను మీ ఫ్రెండ్షిప్ నేను ఎందుకు బ్రేక్ చేస్తాను అని అయితే చెప్పాడు అనమాట. తర్వాతకి పృథ్వీ సెకండ్ నామినేషన్ మణికంఠ. మణికంఠ నువ్వు సాక్రిఫైస్ చేసావు, తర్వాతకి నేను సాక్రిఫైస్ చేయలేదని అబద్ధం చెప్పావు, అది నాకు నచ్చలేదు. నువ్వు హండ్రెడ్ టైమ్స్ ఒక పావురాన్ని చూపించి డైనోసార్ అంటే ఎవరు నమ్మరు, పావురం పావురమే అన్నట్టుగా అయితే ఒక డైలాగ్ వేసి చెప్పిండు. ఇది ఇప్పటికీ టెన్ మెంబర్స్ ఉన్నారు, టెన్ మెంబర్స్ కూడా నామినేషన్స్ వేశారు, అయిపోయింది. దీని తర్వాత బిగ్ బాస్ ఇచ్చినటువంటి ట్విస్ట్ ఏంటంటే ఇంటి సభ్యులు చీఫ్లని నామినేట్ చేసే గొప్ప అవకాశం కల్పిస్తుంది. కాబట్టి ఉన్న ఇద్దరు చీఫ్లలో ఎవరికి ఎన్ని ఓట్లు వేస్తారో వేయండి, వేసిన తర్వాత ఎవరికి ఎక్కువ ఓట్లు వస్తే నామినేషన్లో వాళ్ళ ఫోటోని తీసి ఫైర్లో వేయండి అనేది చెప్తారు. తర్వాతకి ప్రేరణకి సీతకి సీత చీఫ్గా ఉంది, ఆమెకి ఎంతమంది గేమ్ నుంచి నామినేషన్లోకి వెళ్ళొద్దు అని ఓట్లు వేస్తారు అంటే ఆమెకు సిక్స్ మెంబర్స్ వేశారు. అంటే సిక్స్ మెంబర్స్ నామినేషన్లో ఉండొద్దు అని వేశారు అనమాట. ఇక్కడ అంటే సిక్స్ మెంబర్స్ సీతకి నామినేషన్ ఉండొద్దు అని వేశారంటే మిగతా ఫోర్ మెంబర్స్ మాత్రమే అవతల సైడ్ ఉన్నది కాబట్టి నిఖిల్ని నిఖిల్ ఫోటో తీసుకెళ్లి ఫైర్లో సీతనే వేస్తూ బిగ్ బాస్కు చెప్పడం జరిగింది. అప్పుడు బిగ్ బాస్ అనౌన్స్ చేశారు, ఈ వారం నామినేషన్లో ఉన్న వాళ్ళు విష్ణుప్రియ, నైనిక, మణికంఠ, ఆదిత్య, నబీల్ మరియు నిఖిల్ అని అయితే చెప్పారు. ఈ విధంగా ఆరుగురు నామినేషన్లు వచ్చారు. ఈ వారం మిడ్ వీక్ ఎలిమినేషన్ ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్త. ఆల్రెడీ ఇప్పుడు ఈ టైంలో ఉపయోగించుకోండి. టెన్ థర్టీ టు ట్వెల్వ్ వరకు ఈ డే కౌంట్ అవుతుంది కాబట్టి మీ ఈ ఆరుగురులో ఎవరినైతే మీరు అభిమానిస్తారో వాళ్ళకి ఓట్లేసి గెలిపియండి. ఫ్రెండ్స్, ఇది నా వీడియోస్. నా వీడియోస్ మీకు కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.